Lok Sabha ఎన్నికల కోసం ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనుంది ఏఐసీసీ. ఢిల్లీలో ఏఐసీసీ ఆఫీసులో కాసేపట్లో మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. పాంచ్ న్యాయ్ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi. భారత్ జోడో భారత్ జోడో న్యాయ యాత్ర సందర్భంగా Rahul Gandhi ఇచ్చిన హామీలను మేనిఫెస్టోలో పొందుపరచనుంది కాంగ్రెస్. రేపు రాజస్థాన్లోని జైపూర్, హైదరాబాద్లో మెగా ర్యాలీ నిర్వహించనున్నారు. జైపూర్లో జరిగే మెగా ర్యాలీలో ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక మేనిఫెస్టోను ఆవిష్కరించనున్నారు. తర్వాత హైదరాబాద్లో జరిగే మెగా ర్యాలీలో మేనిఫెస్టోను లాంచ్ చేసి ప్రసంగించనున్నారు Rahul Gandhi. లోక్సభ ఎన్నికల కోసం ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనుంది ఏఐసీసీ. ఢిల్లీలో ఏఐసీసీ ఆఫీసులో కాసేపట్లో మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. పాంచ్ న్యాయ్ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi. భారత్ జోడో భారత్ జోడో న్యాయయాత్ర సందర్భంగా Rahul Gandhi ఇచ్చిన హామీలను మేనిఫెస్టోలో పొందుపరచనుంది కాంగ్రెస్. రేపు రాజస్థాన్లోని జైపూర్, హైదరాబాద్లో మెగా ర్యాలీ నిర్వహించనున్నారు. జైపూర్లో జరిగే మెగా ర్యాలీలో ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక మేనిఫెస్టోను ఆవిష్కరించనున్నారు. తర్వాత హైదరాబాద్లో జరిగే మెగా ర్యాలీలో మేనిఫెస్టోను లాంచ్ చేసి ప్రసంగించనున్నారు Rahul Gandhi. లోక్సభ ఎన్నికల కోసం ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనుంది ఏఐసీసీ. ఢిల్లీలో ఏఐసీసీ ఆఫీసులో కాసేపట్లో మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. పాంచ్ న్యాయ్ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi. ఇక మరిన్ని డీటెయిల్స్ మదార్ ఫోన్ లైన్ లో అందిస్తారు. మదార్, Congress Manifesto రిలీజ్ కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
సపర్ణ, పదకొండున్నరకు షార్ప్ పదకొండున్నరకు మేనిఫెస్టోని కాంగ్రెస్ పార్టీ విడుదల చేయబోతా ఉంది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, Rahul Gandhi ఇద్దరు కూడా మేనిఫెస్టోను విడుదల చేస్తారు. ఆ ఐదు అంశాలకు సంబంధించి ప్రధానంగా మొదటి నుండి కూడా ఆ ఫోకస్ చేశారు. ఐదు వర్గాలకు ఐదు వర్గాల ప్రజలను ప్రజలకు చేరువవడమే లక్ష్యంగా చేసుకుని ఈ మేనిఫెస్టోని అయితే రూపొందించారు. ఆ దాంట్లో ముఖ్యంగా మహిళలు, యువత, సామాజిక సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కావచ్చు, ఆ మొత్తంగా ఐదు వర్గాలను దృష్టిలో ఉంచుకొని ఆ ఈ మేనిఫెస్టోని అయితే రూపొందించారు. ఆ యువతకు సంబంధించి ఆ ముప్పై లక్షల ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ పైన ఫోకస్ చేయడంతో పాటు ఐదు వందల ఐదు వేల కోట్లతోటి స్టార్టప్ కంపెనీలకు పెట్టేటువంటి వారికి ఆ ఉపయోగపడేలాగా వారికి సహాయాన్ని అందించేందుకు ఏర్పాటు చేసేలాగా ఒక స్టార్టప్ కోసం ఒక నిధిని అయితే ఏర్పాటు చేసి దాని ద్వారా సహాయం అందించాలనేటువంటి లక్ష్యంతో దాన్ని ఏర్పాటు చేస్తామనేటువంటి హామీతో పాటు నిరుద్యోగ భృతి, జాబ్ లేని యువత సంబంధించినటువంటి ఖాతాల్లోకి నగదు బదిలీ అనేది కూడా చేస్తామంటూ కూడా ఈ మరికాసేపట్లో విడుదలయ్యేటువంటి మేనిఫెస్టోలో ప్రకటించబోతున్నారు. అలాగే విద్యకు సంబంధించినటువంటి రుణాల్లో సంబంధించి వడ్డీ అనేది వడ్డీ రేటు కూడా తగ్గించడం, అగ్నివీర్ స్కీమ్ రద్దు, ఆర్మీలో పాత రిక్రూట్మెంట్ స్కీమ్ ని మళ్ళీ పునరావృతం చేయడము, అలాగే గృహలక్ష్మి పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి నగదు జమ, అలాగే నాలుగు వందల యాభై రూపాయలకు గ్యాస్ సిలిండర్ పంపిణీ, బస్సు ప్రయాణాల్లో మహిళలకు ఉచిత ప్రయాణము, రైతులకు కనీస మద్దతు ధరపై చట్టబద్ధత కల్పిస్తూ నిర్ణయం తీసుకోవడము, వ్యవసాయ పరికరాలకు సంబంధించి ధరలకు సంబంధించి వాటి నుంచి జిఎస్టీ మినహాయింపు కావచ్చు, అలాగే పెట్రోల్ డీజిల్ ధరలు దేశవ్యాప్తంగా తగ్గించడము, కులగణనకు సంబంధించి రిజర్వేషన్ల కల్పన, కులగణన చేసి దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణనకు సంబంధించి కూడా చేయాలి అనేటువంటి ఆ హామీని కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఆ ఈ కులగణనకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. రిజర్వేషన్లకు సంబంధించి యాభై శాతం పరిమితి ఏదైతే ఉందో దాన్ని కూడా తొలగింపు తొలగిస్తామనేటువంటి హామీని కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతా ఉంది. వాటితో పాటు రైల్వే ఛార్జీలు కావచ్చు, లేకపోతే వృద్ధులకు సంబంధించినటువంటి టికెట్లకు సంబంధించి రాయితీల కల్పన, వాటితో పాటు రైల్వేలకు సంబంధించి ప్రైవేటీకరణ, ప్రస్తుతం ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే రైల్వేలను ప్రైవేటీకరించాలని ప్రయత్నాలు చేస్తుందో వాటిని నిలిపేసేందుకు నిలిపేస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వబోతుంది. మరి కాసేపట్లోనే ఈ వీటికి సంబంధించి మొత్తంగా పూర్తి స్థాయిలో ఏ ఏ అంశాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకున్నది అనే దానిపైన పూర్తి స్థాయిలో క్లారిటీ అనేది కూడా రాబోతోంది. మొత్తంగా ఇరవై ఐదు హామీలు అయితే ప్రధానంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని, ఎందుకంటే ఇప్పటికే న్యాయ భారత్ జోడో న్యాయయాత్ర సందర్భంగా Rahul Gandhi దృష్టికి వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, అలాగే మొదటి నుండి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు సంబంధించి అమలవుతున్నటువంటి పథకాల కొనసాగింపు, వీటన్నింటినీ కూడా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వాటిని దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటి దిశగా వాటికి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో పొందుపరిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. అపర్ణ.